కానీ అంటే ఇంకో రకంగా కూడా చూసుకోవచ్చు.
ఇంకోటి, మేము తొందరపడుతున్నాం అని శ్రీనివాస్ గారు
బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఈ ఎలక్షన్ వరకు, అంటే పార్లమెంట్ ఎన్నికల వరకు దాదాపుగా బీఆర్ఎస్కి సంబంధం లేనటువంటి ఎన్నికగా ప్రజలు భావించే ఆస్కారం కూడా లేకపోలేదుగా.
దిగజారిపోయింది.
ఎందుకంటే జరిగేది మోదీ గారు మోదీ గారు మూడోసారి రావాలా వద్దా అన్నది ఎన్నిక.
సరే, వాళ్ళు కలలు కంటూ
మోదీ గారు కావాలి అనుకుంటే మోదీ గారు కొట్టేస్తారు, వద్దు అనుకుంటే కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తారు.
కాదండి, అట్లేముండ అట్లా
మధ్యలో మీకెందుకు కొట్టేస్తారు అనే ఒక చర్చ కూడా వస్తుంది కదా యాక్చువల్గా.
నేనేమంటున్నాను, ఈ దేశంలో 500 పైచీలకు జరిగే సీట్ల కోసం జరిగేటువంటి దానికోసం నేను మాట్లాడదలుచుకోలేదు. అది మాట్లాడుతూ కూడా మరి ఏమంటారు నవ్వుకున్నట్టుకుంటుంది. నేను ఈ రాష్ట్రంలో జరిగేటువంటి 17 సీట్లకు సంబంధించిన విషయమే మాట్లాడతాను.
పోనీ ఇదే మాట్లాడదాం, పోనీ ఈ 17 సీట్ల గురించి, మన 17 సీట్ల గురించి మాట్లాడుకుందాం.
17 సీట్లలో డెఫినెట్గా నేను అందుకే అంటున్నాను దీనికోసమే మాట్లాడతాను. అయితే దీనికోసం మాట్లాడేటప్పుడు డెఫినెట్గా ఇక్కడ ప్రజలు అర్థం చేసుకునేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి మురళి గారు. ఏముంటాయంటే, ఈ రెండు రాజకీయ పార్టీలు పార్లమెంటులో మొన్నటి 5 సంవత్సరాల కాలంలో పార్లమెంట్లో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం ఎన్నిసార్లు గలమెత్తిండ్రు అనేటువంటి విషయం తప్పకుండా ప్రజలు ఆలోచించుకుంటారు. మేము చెప్తున్నాం, 4750 ప్రశ్నలు మేం వేస్తే కాంగ్రెస్ పార్టీ 1800 నుండి 2000 దాటలేదు, భారతీయ జనతా పార్టీ అయితే 270 దాటలేదు. ఇటు మేము మా స్టేక్ ఏమిటంటే తెలంగాణ కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ నిధుల కోసం మాట్లాడేటువంటి ఏకైక గలం, బలం, దళం ఏదన్నా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి విషయం తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి అంశం. అయితే మీరు ఇంతకుముందు చెప్తున్నట్టు సరే దాన్ని కొనసాగి ఇంకా చెప్తాను.
మీరు ఎప్పుడో ఆ పేగుబంధాన్ని తెప్పేసుకున్నారు అన్నది శ్రీనివాస్ గారు, రఘునందన్ గారు కామన్గా కలిపి తిట్టిన విషయం. మిమ్మల్ని మీరే తెంచేసుకున్నారు ఆ పేగుబంధాన్ని.
సరే, ఇప్పుడు అందుకంటున్నా ఆ రెండు రాజకీయ పార్టీ
బీఆర్ఎస్ పార్టీ మారిన తర్వాత పేగుబంధం తెగిపోయింది. అసలు అక్కే లేదు, తెలంగాణ కోసం మాట్లాడే అక్కే లేదు.
ఆ రెండు రాజకీయ పార్టీల కోరిక పగటి కలలు ఏమిటంటే, శ్రీనివాసన్న ఒక్క మాట, ఆ రెండు రాజకీయ పార్టీల పగటి కళ ఏమిటంటే ఈ పార్టీ తొందరగా అంతర్ధానం అయితే బాగుండు అనేటువంటి పగటి కళ ఉంది. ఆ పగటి కళ నేనేం తప్పడతాను చెప్పండి? వాళ్ళు పగటి కళను కలగడం, అలా కలగనడం కూడా నేను తప్పు పడితే అది నా తప్పు అవుతుంది. కాబట్టి వాళ్ళు కలనీయండి, నేనేం కాదనట్లేదు. అయితే ఇప్పుడు వాళ్ళని పదే పదే శ్రీనివాస్ గారు ఒక మాట అంటున్నారు. ఇంతకుముందేమో వాళ్ళ ముఖ్యమంత్రి గారేమో 3 నెలలు అన్నారు, ఇప్పుడేమో ఈ చర్చలో 6 నెలలు అన్నకు వచ్చిండ్రు. ఎంబడే చర్చ మారిపోయి 6 నెలలకు ఆయన అది తీసుకుంటున్నారు, ఏదో ఆప్షన్ తీసుకుంటున్నారు.
లే నేను ఎప్పుడైనా గత సంస్కృతి చూడండి.
మేమేం అడుగుతున్నామంటే 100 రోజులు, 90 రోజులు, ఒక మాట అన్న.